Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends,
అందరికీ ముందుగా హ్యాపీ సండే.
ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. రాత్రి బయలుదేరి మార్నింగ్ వచ్చాను అనమాట. షూటింగ్ 3 days అనేది ఇంకొక రోజు ఎక్స్టెన్షన్ అయింది అక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
చాలా రోజులు వీడియోస్లో లేకుండా పోయారనమాట. Happy family Niharika and Tanuja, Chaitanya అందరూ చాలా మిస్ అయ్యారు.
రాము గారు కూడా
ఇదిగోండి రాముగాడు
వాడిని మర్చిపోతున్నావు బాబా అసలు.
మాటంటే నేను కట్టేసినారు. ఇంకోటి ఫ్రెండ్స్, మన సొంటి కాపీ అల్లం టీని వీళ్ళు విడుదల చేశారు. ఏం జరిగింది అసలు, ఎలా జరిగింది ఏం చెప్తే కదా, నాకేదో చెప్పారు స్టోరీ.
బావా
వీళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు పిల్లలు అవి అని.
కాదు, అయ్యి ఎక్కట్లేదు బాబా, బొట్లు పైకి ఎక్కట్లేదు. సరేలే ఎక్కట్లేదు కదా అని చెప్పి నేను మంచిలోకి పోతా, మూత తీసేసి అందరూ వీళ్ళిద్దరూ డ్యాన్స్లు వేస్తా ఉన్నారు. నేను వచ్చి ఇంకా పాలు పట్టాలి దానికి, మూత తీసేసరికి కనిపించలే ఇంకా. అప్పుడు ఏడుస్తా ఇదుగుతా ఉన్నారు చెరువు పక్కన.
అయ్యో,
ఇంకేముంటాయి, తుర్రుమని వెళ్ళిపోయినాయి.
అయ్యి ఎక్కడికి పోయి ఉండవు, ఈ చెట్ల మీదకి పోయి ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. ఎక్కడ ఇంకెక్కడ కింద కనిపిలా?
కింద ఏడ కనిపించలే, మొత్తం ఎతికి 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 అయిపోయింది.
వారే వారే వారే, అయ్యో
చైతన్య ఇప్పుడు కూడా ఏడుస్తుంది. ఏది అంటే ఇన్ని రోజులు చాకీలో పాలు పోసి
బాధపడకు పానీ పాపం అయ్యి. అమ్మ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది కదా, ఎందుకు చూసుకోలేదు మీరు? జాగ్రత్తగా చూసుకోవాలి కదా.
వీళ్ళ ఇట్టేస్తున్నారు ఇట్టేస్తున్నారు చెరువు పక్కన.
డ్యాన్సులు.
బాబా ఇడ్లీ
మా తనుజ అమ్మ దోశ పోస్తుంది ఫ్రెండ్స్.
దోశ పోయట్లేదు, ఇడ్లీ పిండి ఒక దోశ అయిద్ది, ఒక్కరు ఉన్నింది, ఇడ్లీ పెట్టేసిన అయిపోయింది.
ఈరోజు మన హ్యాపీ సండే మన ఇంట్లో వచ్చేసి ఇడ్లీ పెట్టారు ఫ్రెండ్స్. ఇడ్లీలోకి రాత్రి మిగిలిన సాంబార్ ఉందంట, ఆ సాంబార్ ఉంచారు. ఈరోజు మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ సాంబారు.
మీ ఇద్దరు కొట్టుకోవద్దు.
ఏయ్ కొట్టుకోకూడదు దొరికినాయి ఇదే.
పొద్దున్న కొట్టినాడు, పట్టను కొట్టినాడు.
చూడండి ఫ్రెండ్స్, నేను అక్కడ పోయినా కూడా ఇదే కంప్లైంట్లు.
ఇది దోశ
అక్క నన్ను కొడుతుంది, చెల్లి నన్ను కొడుతుంది, వీళ్ళిద్దరు కలిపి నన్ను కొడుతున్నారని నిహారిక.
నీ ముందులే కదా రాంగ్ కాదు చెడగొట్టిందో.
చైతన్య చైతన్య చైతన్య
ఒకటే జాతర అయిపోయింది నాకు. అక్కడ ఒక జాతర అయితే ఇక్కడ ఒక జాతర మళ్ళీ ఇంటికాడ.
డాడీ, మనం తిన్న కానీ దగ్గర వెళ్దామా? బిస్కెట్లు వేద్దాం కుక్కలకి.
ఉండమమ్మ తల్లి, ముందు
చేపలకా ఆనాకేద్దాం.
కుక్కలకి కొన్ని.
కుక్క
అమ్మో డాడీ, నైట్ కూడా ఇట్టే ఉండింది ఆడ మబ్బు నల్లగేసింది.
మబ్బులు వేసింది ఫ్రెండ్స్ మన ఇంట్లో, మన ఇంటి దగ్గర మబ్బులు వేసింది. నల్లగా లేస్తుంది మబ్బు. ఒక పక్క ఎండ, ఇంకో పక్క మబ్బులు వేస్తూ ఉంది. ఇది నేను పోయేటప్పుడు కొంచెం పగలగొట్టే బాత్రూమ్ పైన ఇంకా పూర్తిగా పగలగొట్టేయాలన్నమాట. తీసేస్తాను రేపు ఎల్లుండో, ఇది ఖాళీ అయిపోద్ది మనకి. ఏంది మళ్ళీ వేసావా? మింతాకేసావా?
సూపర్. మెంతాకు పప్పు అంటే భలే ఇష్టం ఫ్రెండ్స్ నాకు, అందుకోసం నిహారిక. ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా ఈ ఉల్లగడ్డలు ఎప్పుడు కింద ఊరుతాయి అనేది, ఎన్ని రోజులకి అనేది మీకు తెలుసుంటే ఎవరో చెప్పండి నాకు. చెట్లు అయితే పెద్దవి అయిపోతున్నాయి, పూత కూడా వేస్తున్నాయి అన్నమాట. కింద ఈ ఉల్లగడ్డలు ఎప్పుడు ఊరుతాయి అనేది మీకు తెలుసుంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇదేమి చెట్టు పడిపోయింది? ఇది అరటి మొక్క పడిపోయింది ఏంది? అరటి కూడా పెద్ద అయిపోయింది బాగా, కాయలు పండిపోతాయి ఇంకా. వస్తున్నా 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 వస్తున్నా.
వస్తున్నావా రేపు వస్తావా?
వంటింట్లో లేట్ అయిపోయారా?
దోశ ఉంది. దోశ కాడ ఏం చేయమాకు.
అబ్బా టైం అయితే 9 అవుతుంది ఫ్రెండ్స్.
ఏం చేసేది నీకోసం తీసి ఉండు.
నేను ఆ నుంచి రావడం నాకు బస్సు ఏమో బుక్ చేశారు ఒంగోలుకి, కానీ అద్దంకి బస్ స్టాండ్లో దిగేసింది. మళ్ళీ ఇంకోవైపు వెళ్తుందని వాళ్ళు అద్దంకి వరకే పోతుందండి, అద్దంకి బస్ స్టాండ్ వరకే అని చెప్పి అన్నారు. ఇంకా ఆడ నుంచి మళ్ళీ ఇక్కడ బస్సు ఎక్కి వచ్చిన.
దా నువ్వు కూర్చో.
ఫ్రెండ్స్ మన సినిమా ప్యాచ్ వర్క్ అంతా అయిపోయింది.
కూర్చో.
ఒక 3 డేస్ ఉండింది, ఇంకొక రోజు ఎక్స్టెన్షన్ అయింది అనమాట. తర్వాత ఒక మొత్తం కలిపి ఒక 4 డేస్ హ్యాపీగా షూట్ అయితే పూర్తయిపోయింది ఫ్రెండ్స్.
నాకు ఉత్తి సాంబారే కావాలి.
అతి త్వరలో మన సినిమా రిలీజ్ ఎప్పుడు ఏంటి అనేది అప్డేట్ మీకు చెప్తాను. మీరు ఒకసారి మన
ఇద్దమ్మా చేతులు ఉత్తి సాంబార్ ఇదిగో
నాకు ఉత్తి సాంబారే,
కాగితం పడవలు టీజర్ చూడకపోతే మన ఛానల్లో ఉంది, అట్లాగే టీ సిరీస్ ఛానల్లో ఉంది, చూడండి.
బెండకాయలు
చూసి మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మిమ్మల్ని మెప్పిస్తుందనే నమ్మకంతో ఉన్నాను నేను కూడా. చూడండి ఒకసారి. డైరెక్టర్ తుకారాం తమ్ముడు చాలా కష్టపడ్డాడు, కష్టపడి ఆ మూవీని మొత్తం పూర్తి చేయడం జరిగిందనమాట.
బాబా. దోశ దోశ తిరిగేసి వస్తా.
Okay okay,
super.
తినరా ఉల్లగడ్డలు?
చెప్పాలి ఎట్టుందో.
సూపర్. మాకు అక్కడ ప్రొడక్షన్లో పెట్టేవాళ్ళు కానీ అంత టేస్ట్ అనిపించేది కాదు.
ఎందుకంటే నిహారిక సాంబార్ కాదు కదా. ఈ సాంబార్కి మిస్ అయిపోతాడేం పాపం, సాంబార్ బాగుంది అని అనుకున్నా. ఏం మిస్ అయిపోలే, మిస్ అయ్యవాల.
నా దేవుడి దయ వల్ల షూటింగ్ బాగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అంతరాయం కలగకుండా బాగా జరిగింది ఫ్రెండ్స్.
అంతరాయం అంటే
సమస్య
అంటే తెలుగులో చెప్పు బావ. అంతరాయం అంతరాయాలు అని చెప్తాం.
అది కూడా తెలుగే కదమ్మా.
అంతరాయం అన్నాడు డాడీ.
అది తెలుగే కదా, అది కూడా.
తెలియలే పవన్, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్.
టయానికి తినకపోతే గ్యాస్ ట్రబుల్ వచ్చింది తెలుసా నీకు? ఊ అంటున్నావు. నాకు పెట్టావు నువ్వు, నాకు పెట్టావు.
నా కోసం నిహారిక సాంబారు, వేడి వేడి సాంబారు చేసి పెట్టింది. My dear my wife and my life. ఈ రోజు నుంచి మళ్ళీ మన ఛానల్లో happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో videos వచ్చేస్తుంటాయి, వ్లాగ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత
ఈరోజు మధ్యాహ్నానికి సాయంత్రానికి ఏంటనేది మళ్ళీ వ్లాగ్ వచ్చేస్తుంది, చూస్తూనే ఉండండి మన ఛానల్.
బావాలు చూస్తా ఉన్నారు బావా.
అక్కడ నాకు టైం కుదరలేదు ఫ్రెండ్స్. టైం కుదిరినప్పుడు, ఎందుకంటే యాజ్ ఎ కోఆర్డినేటర్గా చూసుకోవాల్సింది నేనే కాబట్టి అక్కడ కొన్ని కొన్ని పనులు, అందువల్ల టైం కుదరలేదు. టైం కుదిరినప్పుడు నేను అప్పుడు ఒక క్లిప్ తీసి పెట్టుకొని మీకు నేను ఎడిటింగ్ చేసి నాకు టైం ఉన్నప్పుడు 2 వీడియోస్ మాత్రమే పెట్టగలిగాను. తర్వాత తీయలేకపోయాను అనమాట. ఎందుకంటే కొన్ని మెయిన్ మెయిన్ షార్ట్స్ ఉంటాయి, అవి కూడా తీయకూడదు, అవి లీక్ చేయకూడదు అనమాట. అందువల్ల ఎంతవరకు మీకు వీడియో తీసి నేను ఏ వర్క్లో అనేది చూపించడానికి ట్రై చేశాను. మీకు ఒక మేకింగ్ లాగా ఉంటుంది, మా మూవీకి మేము చూసుకున్నందుకు మాకు ఒక మేకింగ్ వీడియో లాగా ఉంటుంది తీసాను అనమాట. కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ షార్ట్స్ తీయకూడదు అనమాట. అక్కడ జరిగినాయి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ షార్ట్స్, మంచి మంచి క్లిప్స్ తీశారు, కాకపోతే అవి చూపించకూడదు. ఆహా, ఎవరైనా మీరు ఇడ్లీలో సాంబారు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోద్ది. అది కూడా మన ఇంట్లో చేసుకున్న సాంబార్కే.
డాడీ ఇది మధ్యాహ్నం పొద్దున పొద్దున పొద్దా
ఆహా, మధ్యాహ్నం.
ఏందమ్మా
మధ్యాహ్నం మధ్యాహ్నమా పొద్దున?
పొద్దున్న టిఫిన్ చేస్తుంది, మళ్ళీ మధ్యాహ్నం పొద్దున అడుగుతుంది. ఏం చెప్పాలి ఫ్రెండ్స్,
మేము అందుకే చెప్పింది బావా.
కాదు.
ఇలాంటి విచిత్రమైన క్వశ్చన్లు అడుగుతుంది అనమాట ఇంట్లో లాస్ట్గా పుట్టినోళ్ళు. నేను కూడా ఇంత చిన్నప్పుడు.
అదే కదా నీకా నుంచి వచ్చింది. అయితే ఇద్దామా?
బెండకాయ. అమ్మో, వద్దు. బెండకాయ.
కానీ నువ్వు మేము వేసేసాం బాగా.
తినమా మరి, మంచిదిరా అది క్యారెట్.
అవి ఉల్లగడ్డలు ఉల్లగడ్డ తినేస్తుంది, క్యారెట్ అవన్నీ నాకే వేసేస్తుంది, బెండకాయలన్నీ.
ఉల్లగడ్డ తీసుకొస్తే క్యారెట్ తినరా మంచి. దోసకాయ సాంబార్లో ఈ ముక్కలను ఎందుకు వేస్తారు చెప్పు?
నువ్వేంది మేము తినేసి మళ్ళీ వేసుకుంటే నువ్వేంది ఇంకా తింటానన్నా?
నేను ఆస్వాదిస్తా తింటాను అనమాట ఆ రుచిని. ఆహా ఓహో అని మీరు కూడా తింటాం అనుకో.
మేము మేము అనుకో,
ఇప్పుడు మీరు ఎట తింటారంటే అది తినేస్తారు. నేను అట్ట కాదు, ఇట్లా తీసుకొని సాంబార్లో ముంచుకొని
నేను సాంబార్లో ముంచుకోవట్లేదు, నోట్లో పెట్టుకొని తర్వాత సాంబార్ వేసుకున్నాను.
తిని మళ్ళీ వంకాయ ముక్కో, బెండకాయ ముక్కో, దొండకాయ ముక్కో, క్యారెట్ ముక్కో, దోసకాయ ముక్కో తీసుకొని
ఇక్కడ తినేస్తావు అంతే కదా.
బో రెండు దోశలు సరిపోయింది.
తినమ్మా.
కోరిట్ల చేపలని.
మాకు ఓన్లీ చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్ శివాలయం దగ్గర. అవి బిస్కెట్లు తింటున్నాయి. ఆకలికి పాపం ఏం వేసినా తింటాయి.
అంటే మనుషులు నేసిన కూడా తినేస్తారు ఇది.
ఎక్కడికి వెళ్ళావు?
దోశ దోశ నా గుండెకాయ దోశ.
గుండెకాయ
నాకు ఇష్టం అన్న.
దొండకాయ బెండకాయ దోశ నా గుండెకాయ అంటుంది చైతన్య.
బాబా. పిండి తీసుకోవాల్సింది తెలుసా? ఎందుకు తెలుసా ఇడ్లీ పిండి తీసుకున్నాను. పెన్ను అసలు బాగలేదు, నాకు నచ్చలేదు. నేను రుద్దతా ఆడ రేటు బాగలేదు పెన్ను.
దానికి ఎర్రగడ్డ ఏదో రుద్ది తెచ్చేస్తుంటుంది బాగా.
ఎర్రగడ్డ వేసినాను, అన్నీ వేసి రుద్ది రుద్ది అయిపోయింది,
దాని సర్వీస్ అయిపోయిందే.
నా సర్వీస్ అయిపోయింది,
అందుకే ఒక దోశ పోసింది.
దాని పెళ్ళి అయిపోయింది ఎప్పుడు, ముసలాం కూడా అయిపోయింది అది.
ముసలిది
స్కూల్లో సంక్రాంతి చేశారు అన్నారు కదరా, ఎట్లా చేశారు ఏంది?
సూపర్ చేశారు.
చాలు చాలు నాకు చాలు.
ముగ్గులు వేసాము రెడీ, ముగ్గులు
నువ్వు తిను, నేను వేస్తా గుమ్గా. ఆహా కాదు,
అమ్మ లైన్ ముగ్గులు
వేసాము, అరిసెలు ఇచ్చారు, అరిసెలు కూడా ఇచ్చారు తెలుసా?
అవునా?
ఒకటి అందరికి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చారా? Very good.
మనం ఇప్పుడు చేసుకున్నాం.
మా ముగ్గుకి 7 పాయింట్లు వచ్చాయి.
చాలు చాలు.
మా ముగ్గుకి 7 పాయింట్లు వచ్చాయి.
ఏ సూపర్. చాలు చాలు చాలు.
కానీ అది డాడీ మాకు సెకండ్ ప్రైజ్ అన్న వచ్చేది, ఎందుకంటే అది సంక్రాంతి ముగ్గు కాదు కాబట్టి.
అయ్యో
మిస్ అయిపోయా. ఏం కాదు, ఈసారి చేస్తా.
రెడీ
చాలు
చాలు కాదు, తిను.
చాలు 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 కొంచెం చాలు.
రెడీ. మా కోకోలు అయితే ఫస్ట్ మమ్మల్ని పట్టుకోవాలి, నన్ను పట్టుకోవాలి.
ఇడ్లీ పట్టినానా? ఇడ్లీ వేస్తా.
10 సార్లు అవుట్ అవ్వాలి నేను, 10 సార్లు అవుట్ అవ్వాలి కోకోలు. తాత నేను అవుట్ అవ్వకుండా వాళ్ళు నన్ను పట్టుకుంటున్నారు.
కోకోలే
ఒకటోసారి అవుట్ అవ్వాలి, తొమ్మిదోసారి అవుట్ అయ్యా. అంత స్పీడ్ పరిగెత్తా చిన్న కనిపించి కూడా కనిపించి.
జాగ్రత్త. పరిగెడుతూ ఆడుకునేటప్పుడు జాగ్రత్త పడతావా?
చాలు మా, ఎక్కువ అయిపోకు.
చాలు, నువ్వు వేసుకో.
ఉంది ఉంది, ఇడ్లీలు ఉన్నాయి. నువ్వు ఉన్న ఇడ్లీలు ఇదిగో దీంట్లో ఉన్నాయి, అబద్ధం కాదు.
మీకు ఉంచుకున్న కూర
ఇదిగో ఇడ్లీ వేసా నానా.
చూసుకోవాలి.
మాకు ఇడ్లీ వేసుకోమా, మా తినలేను మా.
ఆహా ఇదిగో దీంట్లో ఇడ్లీ ఉంది.
అమ్మాయి
రాత్రి చేసుకున్నారా సాంబారు?
ఆహా, మధ్యాహ్నం
మధ్యాహ్నం
నేను మధ్యాహ్నం ఇప్పుడు దాకా బాగానే ఉంది.
కూర బాగాలే.
ఇప్పుడు దాకా కూడా
మన ఇంట్లో బాగానే ఉంటుంది బాబా.
చలికాలం కదా, కూరలు బాగుంటాయి.
నేను ఎందుకు భయపడతా అన్నట్టుంటారు రోజు పాపం.
రెడీ. మనం తినేసిన అకౌంట్ దగ్గరికి వెళ్ళి షటిల్ వేస్తున్నామా?
పున్నమమ్మ తల్లి ప్రయాణం చేసి వచ్చాడు,
నిద్రపోవాలి బాగా.
అది స్లీపర్లో వచ్చా పడుకున్నా కానీ ఎక్కడ లేట్గా ఎక్కాను.
నిద్ర లేదు.
దాని తగ్గట్టు నేను వచ్చే బండిలో పిల్లలు ఇద్దరు పాపము. రాత్రి వాళ్ళు తమాషా ఫ్రెండ్స్, నేను రాత్రి వచ్చిన బస్సులో అందరికీ పాస్ కోసం బండి ఆపారనమాట, టాయిలెట్ బిల్లు వెళ్ళండి అని చెప్పేసి. పాపం ఒక ఆమె ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు పాప తెలియదు, ఇంకో పాప చిన్న పాప, పెద్ద పాప. పెద్ద పాప లేచి కూర్చోంది, చిన్న పాప లేచి భయపడిపోయి వాళ్ళ అమ్మ లేదని పక్కలో ఏడుస్తూ ఉంది నా ఎదురు బెడ్లో. నా కటన్ కొంచెం ఓపెన్ చేసి ఆ పిల్లల సాయిలా ఏడవకండి అమ్మ, అమ్మ వస్తుందిలే అన్న అంతే. సైలెంట్ అయిపోయాడు ఏడ్చే బాబో పాపం మరి తెలీదు, సైలెంట్ అయిపోయాడు ఫ్రెండ్స్. నాకు కూడా అర్థం కాలేదు, గమ్ముగా అయిపోయాడు.
ఏమనుకున్నారు వాళ్ళు?
పిల్లలు వాళ్ళ అక్కేమో పాప నా వైపు చూస్తూ ఉంది, అమ్మ వస్తుందిలేరా టెంకాయలు బుజ్జి టెంకాయలు అమ్మ వస్తుందిలే గమ్ముకుండి నాన్న అంటున్నా. నేను కాదు ఇతను అని చెప్పి వాళ్ళ తమ్ముడిని ఆ చెల్లిని చూపిస్తుంది, ఇట్లా ఇట్లా చేయి చూపిస్తుంది. భలే ముచ్చటేసింది నాకు పిల్లల్ని చూస్తే. పెద్ద పాప ధైర్యంగా ఉంది, చిన్న బాబు ఏమో నా వైపు చూసి బాబు పాప తెలియదు సైలెంట్గా పడిపోయాడు.
బాబా కొంపతీసి వీడియోలు చూస్తారేమో చూడు.
ఆహాహా.
చిన్నగా
వాళ్ళు నేను ముక్కు మొహం తెలియదు కదా, ఎవరినైనా కటన్ తీసి నా మా వైపు చూస్తున్నాను చెప్పి భయపడిపోయాడు ఆ పిల్లడు.
ఇడ్లీ వేసాను అనుకో, ఇడ్లీ వేస్తా,
తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి అరే లేచేసారంట్రా అని చెప్పేసారండి.
ఒకటి వేసుకో.
ఇద్దరిని దగ్గర తీసుకుంది. ఇంకా బాగా ఇంకా వాళ్ళ అమ్మగారు రాగానే నేను కటన్ వేసుకుని అమ్మ పడుకున్నాను. భలే ముచ్చటగా ఉంటారు పిల్లలు ఇద్దరు.
దోశ తెచ్చేదా? డాడీకో ముక్కేద్దాము
నన్ను చూసి భయపడిపోయి ఉంటారు వాళ్ళు దొంగ అనుకుని.
దోశ. నేను దోశ తీసుకొస్తాను, అందుకే పెను వద్దంటున్నాను. దోశ తెస్తా నీకు, సరేనా?
నాకొద్దు.
నీకే తెస్తా, ఉండు ఒక్క నిమిషం.
ఓకే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ మీరు కూడా చూడండి ఆ దోశని, మీరు కూడా చూడండి, ఆగండి.
మాకు మబ్బులు వేస్తూ ఉంది, చాలా చల్లగా మబ్బులు వేస్తూ ఉంది.
మబ్బులేస్తుంది, ఉండు ఉండు, దోశ దోశ చూద్దాం.
ఇంకో వీడియోలు కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
ఉండండి. ఉండండి. అంటే ఫస్ట్ అయిపోయింది.
ఆన్ చేసావా కట్ చేసావా?
ఆన్లో ఉంది. బా కమ్మటి దోశ, ఎర్రటి సాదా దోశ,
అట్టు కాదు, ఇటు తిప్పు బాబా, ఇటు తిరుగు తిప్పు దీన్ని దోశని బాగా
ఎర్రటి కారం దోశ, ఇడ్లీ దోశ వేసింది నిహారిక.
తిను, బాగుంటుంది చూడు. ఎట్టుంది
ఎర్రటి కారం దోశ. ఇంకా తినండి.
తిను.
నాకు వద్దు.
చేతి నాకు
ఓకే ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్. నాకొద్దు, నాకొద్దు, వద్దు.
తిండు. వంద చెరువు ముక్కేస్తా
ఇక్కడ ఇడ్లీలు ఎక్కువ అయిపోయాయి, మీరు చేసుకోండి.
నీకోసం పోసా నేను.
బాయ్ చెప్పండి మా ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి.
Bye friends.
Bye friends.